మందమర్రి పట్టణ అభివృద్ధి జిల్లాకే ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని శ్రీపతి నగర్, దీపక్ నగర్తో పాటు పలు ప్రాంతాలలో ఆయన పర్యటించారు. అదేవిధంగా నూతనంగా ప్రారంభించిన వివిధ అభివృద్ధి పనులను ఆయన పర్యవేక్షిస్తూ నిర్మాణాలలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా అధికారులు తగు జాగ్రత్తలు వహించాలని సూచించారు. అలానే సింగరేణి కాలనీలో సైతం పరిశుభ్రతను పాటించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
దీపక్ నగర్ శ్రీపాద్ నగర్ జంక్షన్లో రోడ్డు చాలా అధ్వానంగా ఉండే, అక్కడ సైకిల్ కూడా పోయే పరిస్థితి లేకుండే ప్రజలందరూ కూడా అక్కడ నేను లాస్ట్ టైం మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేసినారు. దానికి 79 లక్షలతోని డ్రైన్స్, రోడ్స్ రెండు కూడా ఆ పని ప్రారంభం కావడం జరిగింది. దాని రోజు ఇన్స్పెక్షన్ చేసి ఏదైతే ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయో దాని షిఫ్టింగు, ఇంకా కొందరు ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తే మాకు బాగుంటుందని చెప్పి వారు అడగడం జరిగింది. ఆ పనులు కూడా మొత్తం పూర్తిగా 1 మంత్లో కంప్లీట్ అవుతుంది. ఈ వార్డు ప్రజలు 5 వార్డులకు ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. ఇప్పుడే కొందరు సోదరులు ఇక్కడ మిషన్ భగీరథ నీళ్లు కొన్ని ఇండ్లలో రావటం లేదని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. కమిషనర్ గారు దాన్ని తొందరగా సెటరైట్ చేస్తానని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మందమర్రిలో ఈరోజు ప్రొద్దున మార్నింగ్ వాక్లో కూడా చూశాను, సింగరేణి ఏరియాస్లో ఏదైతే కచరా ఉందో దాన్ని సింగరేణి ఏరియా సరిగా క్లియర్ చేయటం లేదు. నేను జిఎం గారికి కూడా 3-4 సార్లు చెప్పాను, ఈ మందమర్రిలో గార్బేజ్ ఏదైతే మీ ఏరియాస్లో ఉందో సింగరేణి ఏరియాస్లో మీ రెస్పాన్సిబిలిటీ, దీన్ని సరిగా మనుషులను పెట్టి రోజు గార్బేజ్ క్లీనింగ్ చేసేలాగా చేయాలని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే నాకు అనిపిస్తుంది సింగరేణి సంస్థ దీనిలో చొరవ తీసుకొని ఈ గార్బేజ్ క్లీనింగ్ ఏదైతే కావాలో అది మొత్తం తొందరగా పనులు ప్రారంభం చేయాలని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మందమర్రిలో చాలామంది ఇప్పుడు కంప్లైంట్ చేసినారు, మాకు లైటింగ్ కూడా సరిగా లేదని. కమిషనర్ గారు చెప్తున్నాను, మందమర్రిలో roads, drains, water supply, lighting అన్ని చోట్ల కూడా సరిగా ప్రపోజల్స్ పెట్టండి. 6 months to 8 monthsలో మనకు మందమర్రి అంతా కూడా ఒక ఆదర్శంగా టౌన్ మనము ఈ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో చేయాలి.